నేను మీ శ్రీకాంత్. క్యాబేజీ మొక్క బ్రాసికా ఆలరేసా. ఇది క్రూసిఫరే కుటుంబానికి చెందిన ఒక ముఖ్యమైన కూరగాయ మొక్క. క్యాబేజీ అనేది తక్కువ కాలంలో పెరిగే మరియు పోషకాలతో నిండి ఉండే ఆహార మొక్క. ఇది ముఖ్యంగా విశాలంగా, గుండ్రంగా ఏర్పడే ఆకులతో ఉంటుంది. క్యాబేజీ మొక్క వివరాలు. శాస్త్రీయ నామం బ్రాసికా ఆలరేసా. కుటుంబం క్రూసిఫరే, క్రూసిఫెరా కుటుంబం. పుట్టిన ప్రదేశం పశ్చిమ యూరప్. క్యాబేజీ మొక్క లక్షణాలు. 1. మొక్క ఎత్తు, ప్లాంట్ హైట్. ఈ మొక్క సాధారణంగా 30 నుండి 60 సెం.మీ. ఎత్తు వరకు పెరుగుతుంది. పొడవైన, బలమైన ఆకులతో కూడిన శాకాహార మొక్క. 2. ఆకులు, లీవ్స్. ఆకులు పెద్దగా మరియు గుండ్రంగా ఉంటాయి. ఆకులు పచ్చ రంగులో ఉండి, మధ్యలో కఠినంగా సంకులితమైన కాప్స్ ఏర్పడతాయి. 3. పువ్వులు, ఫ్లవర్స్. పువ్వులు పసుపు లేదా బంగారు రంగులో ఉంటాయి. వీటి పువ్వులు క్రూసిఫెరా కుటుంబానికి సంబంధించిన క్రూసిఫెరల్ పువ్వుల మాదిరిగా ఉంటాయి. 4. వేర్లు, రూట్స్. క్యాబేజీ వేర్లు సాధారణంగా చిన్నగా, ఆకుల మధ్యలో పొరలు ఏర్పడతాయి. 5. విత్తనాలు, సీడ్స్. విత్తనాలు చిన్న, పసుపు లేదా గోధుమ రంగులో ఉంటాయి. వీటి ద్వారా కొత్త మొక్కలు పెరుగుతాయి. క్యాబేజీ మొక్క పెంపకం. 1. మట్టి. క్యాబేజీ సాందీ మట్టిలో బాగా పెరుగుతుంది. పంటకు మంచి డ్రైనేజ్ మరియు ఆర్థిక పీచు ఉన్న మట్టిలో పెరుగుతుంది. 2. ఉష్ణోగ్రత. 15 నుండి 25 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు క్యాబేజీ పంటకు అనుకూలంగా ఉంటాయి. ఎక్కువ వేడి లేదా చల్లటి వాతావరణం క్యాబేజీ పెరుగుదలపై ప్రభావం చూపవచ్చు. 3. విత్తనాలు నాటడం. విత్తనాలను 0.5 నుండి 1 సెం.మీ లోతు వరకు నాటాలి. 7 నుండి 10 రోజుల్లో మొలకలు వస్తాయి. 4. నీటి అవసరాలు. క్యాబేజీ మొక్కకు గమనించి నీటినిచ్చే ప్రక్రియ అవసరం. మట్టి పొడవు మరియు తేమ తీసుకోవడం ముఖ్యమైంది. 5. ఎరువులు. క్యాబేజీకి మంచి నత్రజన, ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎరువులు అవసరం. క్యాబేజీ మొక్క జాగ్రత్తలు. 1. కీటకాలు మరియు వ్యాధులు. లూపర్, ఆకుచీడలు, ఫంగస్ వ్యాధులు వంటి సమస్యలు. సేంద్రియ కీటకనాశకాలు మరియు వ్యాధి నిరోధక మందులు వాడటం మంచిది. 2. కార్యపథం. ఆకుల మధ్య దూరం పెరిగేలా నాటాలి. గాలికి సరిపడే పంట పెరగాలని చూడాలి. క్యాబేజీ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. 1. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం. క్యాబేజీ పీచుతో నిండి ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. 2. హృదయ ఆరోగ్యం. క్యాబేజీని ఆహారంలో చేర్చడం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. 3. ఇమ్యూనిటీ పెంపు. క్యాబేజీలో విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. 4. బరువు తగ్గడం. క్యాబేజీలో తక్కువ కేలరీలు ఉంటాయి. ఇది బరువు తగ్గడానికి అనుకూలం. క్యాబేజీ ఉపయోగాలు. 1. ఆహారంలో క్యాబేజీ కూర, సలాడ్లు, పులుసులు మరియు కూరగాయల సూప్లలో ఉపయోగిస్తారు.
2. సౌందర్య ఉత్పత్తులు. క్యాబేజీ ఆకులను చర్మ సంరక్షణ కోసం వాడతారు. సంక్షిప్తంగా, క్యాబేజీ మొక్క ఆరోగ్యానికి ఉపయోగకరమైన కూరగాయలలో ఒకటి. ఇది పోషకాలతో నిండి ఉండి సులభంగా పెరిగే మొక్క.
Thank you for watching. Please subscribe.